హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ని. పార్లమెంటు ఉభయ సభలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. జూలై 22న ప్రారంభమైన పార్లమెంటు వర్షాకాల సమావేశాలు. ఈ సమావేశాల్లోనే బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్, ఇది మీరు చూశారు. 3 రోజులు ముందుగానే ముగిసిన పార్లమెంటు సమావేశాలు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ రోజుతో ముగిసిపోయాయి. ఈ సాయంత్రం పార్లమెంటు ఉభయ సభలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. జూలై 22న ప్రారంభమైన ఈ సమావేశాలు ఆగస్టు 12 వరకు జరగాల్సి ఉన్నా ముందుగానే ముగిశాయి. చివరగా వక్ఫ్ బోర్డు చట్టం సవరణ బిల్లు ప్రవేశపెట్టారు. ఈ సమావేశాల్లోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. ఎన్డీఏ 3.0 ప్రభుత్వం ఏర్పడ్డాక ఇది పూర్తి స్థాయి బడ్జెట్. ఈసారి పార్లమెంటు సమావేశాల్లో నీట్ యూజీసీ పేపర్ లీకేజీ అంశం తీవ్ర రగడకు దారి తీసిన విషయం కూడా మీకు తెలుసు. రైల్వే భద్రత అంశం కూడా ఉభయ సభల్లో చర్చకు వచ్చింది. అయితే వక్ఫ్ బోర్డు బిల్లు మీద జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని ycp Rajya Sabha సభ్యులు వ్యతిరేకించిన విషయం కూడా మీకు తెలుసు. సో దాన్ని వేరే రకంగా ఆ బిల్లును కమిటీకి పంపించడం జరిగింది ప్రధాని మోడీ. చూడాలి మరి పరిణామాలు ఎలా ఉంటాయన్నది.